అందరికీ నమస్తే. శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనం వీడియోలో భాగంగా ఇది DSC వాళ్ళకు ఉపయోగమే, ప్రైమరీ విద్యార్థులకు అంటే తెలుగు తప్పులు లేకుండా రాయాలంటే ఇది చాలా అవసరం. అవి సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరము అంటే రెండు వేరువేరు హల్లుల కలయిక. ఆల్రెడీ ద్విత్వాక్షరం గురించి నేర్చుకున్నాం. అంటే రెండు ఒకే హల్లుల కలయిక వస్తే ద్విత్వాక్షరం. ఇక్కడ సంయుక్తాక్షర పదాలు పక్కనిచ్చాం. పక్కన నేను అబద్ధము, స్వేచ్ఛ ఇవి కొంచెం పక్కన రాశా. వాటికి ఆన్సర్ మీరు కామెంట్ చేయండి, ఓకేనా? మొదటిది పక్షి, రెండు విద్య. అయితే ఇక్కడ పక్షి అన్నప్పుడు చాకు గుడింది, ఇది సంయుక్తాక్షరం కిందికి మనం తీసుకోవాలి. ఒకే అక్షరం ఉందనుకోకూడదు. ఇది DSC వాళ్ళకు వెరీ ఇంపార్టెంట్. నిద్ర, ప్రశ్న, రాత్రి. చూడండి, అన్నీ కూడా మనకు వేరువేరు హల్లుల కలయికలో వచ్చాయి. తండ్రి, ఇక్కడ సున్నని తాకు మనము కలిపి తీసుకోవాలంటే రెండు అక్షరాలు ఉన్నట్టు. డీకి రావత్తు సంయుక్తాక్షరం. విద్యార్థి, శిష్యుడు, షాకొమ్ము యావత్, సూర్యుడు రాకొమ్ము యావత్, అలా. చంద్రుడు, అర్ధరాత్రి, నక్షత్రము, రక్తము, కాకు తావత్తు, మృగము. ఇది ఇంపార్టెంట్. మాకు రుత్వం ఉంది, మళ్ళా అది రుత్వం ఉంది అచ్చులు లేకపోతుంది అనుకునేరు. ఇది కూడా మనకు సంయుక్తాక్షరమే. చక్రము, స్నేహము, పట్నము, గ్రామము. నెక్స్ట్ శబ్దము, పద్యము, వాక్యము, కావ్యము, పద్మము. ఇక్కడ అన్నింటిలో కూడా వేరువేరు హల్లుల కలయికే వచ్చాయి. పుష్పము, షాకు పావత్, ఇలా. నెక్స్ట్ అక్షరము, క్ష సంయుక్తాక్షరం, ఇది ఇంపార్టెంటే. పుస్తకము, కృష్ణుడు, కాకురుత్వము, షాకు కొమ్ము అనావత్తు. కవిత్వము, శుభ్రము, స్నానము, ఉపాధ్యాయుడు, ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం. ఇవి పదాలు. అయితే ఇక్కడ ఈ ద్విత్వాక్షరం అనేది కూడా సంయుక్తాక్షరానికే ఉదాహరణ. అర్థమైందా? అయితే ద్విత్వాక్షరం సంయుక్తాక్షరానికి సంబంధించి నేను ఇక్కడ ఒక 3 పదాలు ఇచ్చా.
ఇప్పటి వరకు మీరు సంయుక్తాక్షరం గురించి నేర్చుకున్నారు. ద్విత్వాక్షరం అంటే రెండు ఒకే హల్లుల కలయిక రావాలని చెప్పాం. మరి అబద్ధములో దాకు ధావత్తుంది, స్వేచ్ఛ చాకు ఛావత్తుంది, ఉషస్సు సూకు సావత్తుంది. మరి వీటిలో ధ, ఛ, సు ఇవి ఏ అక్షరాలో మీరు కామెంట్ చేయండి. అంటే ద్విత్వాక్షరమా సంయుక్తాక్షరమా? Thanks for watching. Please like, share and subscribe. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చెప్పండి. బాయ్.